కర్ణుడు పాండవుల తల్లి కుంతీకి జన్మించిన మొదటి కుమారుడు. అయితే అతనికి ఓ అగాధం అప్పుడే మొదలైంది. ఒక్క అనవసరమైన మాటతో కుంతీ తన శిశువును గంగా నదిలో వదిలేసింది. కాని దైవం మాత్రం అతనిని ఒంటరిగా వదలలేదు. ఓ రథసారథి అతనిని కనుగొన్నాడు, పెంచాడు. ప్రపంచం అతనిని సూతపుత్రుడు అని పిలిచింది. కాని అతని రక్తంలో రాజవంశ బలం ఉప్పొంగేది. పుట్టినప్పుడే అతనికి శరీరంపై కవచం, చెవులకు కుండలాలుండటం. అది అతనికి ఒక వరం లాంటిది. ఆయుధాలే అతని శరీరాన్ని హాని చేయలేకపోయాయి. ధర్మానికి బానిసగా కాదు, మాటకు కట్టుబడి జీవించిన యోధుడు కర్ణుడు. దుర్యోధనుడు స్నేహితుడిని అంటాడు కాబట్టి అతని కోసం తన ప్రాణాలకే సవాలు విసిరాడు. చివరి శ్వాస వరకు ధర్మాన్ని పట్టుకున్నాడు. ఆయుధ శక్తిలో కాదు, అతని మహిమ మనుష్యత్వంలో ఉంది. అంతా పోయినా చివరికి చరిత్ర అతనిని దానవీర శూరకర్ణుడు అనే మహోన్నత బిరుదుతో సత్కరించింది.